ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు ప్రతిరోజు ఆ విశ్వంతో చాలా ప్రేమగా మాట్లాడి చూడండి. మీరు కోరుకున్నవన్నీ కూడా, అది డబ్బైనా, సంపదైనా, ఆరోగ్యమైన, లైఫ్ పార్ట్నర్ అయినా, మీరు డిఫరెంట్గా జీవించాలన్నా, ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్నా, మీరు అత్యద్భుతంగా జీవించే ప్రతి ఆలోచన విశ్వంలోకి వెళుతుంది. తద్వారా మీరు కోరుకున్న ప్రతిదీ అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్తో ప్రతిదీ జరుగుతుంది. అందుకు కారణం ఏంటి? ఈ ప్రకృతి గాని, భూమి గాని, గాలి గాని, నీరు గాని, నిప్పు గాని, ఆకాశం గాని, సూర్యుడు గాని, చంద్రుడు గాని, ఈ సమస్త విశ్వలోకాల్లో ఉన్న డబ్బు సంపదలు సమస్తం ఆ విశ్వశక్తి అండర్లో ఉన్నాయి. అనంత విశ్వశక్తి ఆదేశాల సకారమే ప్రకారమే పనిచేస్తుంది ప్రతిదీ కూడా. మరో మార్గం లేదు, ఆ విశ్వం తప్ప మరో మార్గం లేదు. ఆ శక్తితో ప్రేమగా మాట్లాడాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, Ho'OPONOPONO ప్రత్యేక హీలర్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అయ్యి మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనకేం కావాలో ఆ కోరికలను ఆ విశ్వంలోకే విడుదల చేయాలి. దానికి ముందు ఆ విశ్వంతో చాలా ప్రేమగా మాట్లాడాలి. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం సమయంలోనైనా సరే, రాత్రి నిద్రపోయే సమయం పదిన్నర దాటిన తర్వాత అయినా సరే, అప్పుడు ఈ వేవ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అంటే చాలా మంది నిద్రలో ఉంటారు, వాళ్ళ ఆలోచనలు స్తబ్దతగా ఉండిపోతాయి, రిలీజ్ అవ్వు. నిద్రలో ఉన్నప్పుడు ఆలోచనలు ఆగిపోతాయి, ఆ ట్రాఫిక్ తగ్గిపోతుంది, విశ్వంలోకి వెళ్ళే ట్రాఫిక్. కోట్ల మంది పడుకుని ఉంటారు, ఆలోచనలు రావు. ఎవరైతే బ్రహ్మముహూర్తంలో లేచి ఉంటారో, విశ్వం నిద్ర లేపుద్దో వాళ్ళ ఆలోచనలు మాత్రమే ట్రాఫిక్ లేకుండా, హడావిడి లేకుండా చాలా సులభంగా విశ్వంలోకి వెళ్తాయి, కోరిక నెరవేరుతుంది. అప్పుడు విశ్వంతో ఒకడు ఎలా మాట్లాడాలి? మహోన్నతమైన గొప్ప విశ్వ మేధస్సు, నువ్వు నా కోసం ఈ ప్రపంచాన్ని, మనుషులను, డబ్బుని, సంపదలను, ఆరోగ్యాన్ని, సమస్తాన్ని నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తున్నావు. నా కోసం విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, thank you universe అని చెప్పినప్పుడు ఈ పరిస్థితులన్నీ కూడా, సంపద, డబ్బు, ఆరోగ్యం, సమస్తం, ప్రకృతి, జీవరాశులు అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయి. ఆ విశ్వానికి వ్యతిరేకంగా ఏది పని చేయలేదు. ఒక రిమోట్ కంట్రోల్గా ప్రతిదీ విశ్వంతో అనుసంధానమై ఉంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా నిరూపించారు ప్రయోగాత్మకంగా, మనలోని ఆత్మ ద్వారా అనంత విశ్వశక్తిలోకి వైర్లెస్ కనెక్షన్ ఉంది. ఇక్కడ మీరు ఏమని మీ కోరికలను వ్యక్తం చేస్తారో వాటినే తిరిగి వందల రెట్లు మీరు పొందుతారు. యద్భావం తద్భవతి, ఏం ఆలోచిస్తారో దాన్నే పొందుతారు. ఇక్కడ విశ్వ నియమాలు తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మీరు మా దగ్గర నేర్చుకున్నప్పుడు ఒక గురువును చూపించమని మీరు విశ్వాన్ని కూడా అడగండి. నాకు సరైన జ్ఞానాన్ని ఇవ్వగలిగే గురువుని నాకు పరిచయం చేసి ఆ విధంగా నీ జ్ఞానాన్ని అందించమని అడిగినప్పుడు మీ హృదయాన్ని హత్తుకునే విధంగా మీకు అర్థమయ్యేలాగా, ఒక చిన్న పాపకి చెబితే ఎంత బాగా అర్థమవుతుందో అలా అర్థమయ్యే ఆ గురువుని మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగే గురువునే మీకు విశ్వం పరిచయం చేస్తుంది. మీరు ఇష్టపడి కోరుకున్నప్పుడు మీ జీవితాన్ని అత్యద్భుతంగా ఈ ప్రపంచంలో తీర్చిదిద్దుకోవాలనే కసి, పట్టుదల, ఉత్సుకత మీకు ఉంటే, ఆ ఉత్సుకతతో కూడుకున్న ఆలోచనలు విశ్వంలోకి పంపిస్తే మీ జీవితం అద్భుతంగా తయారవుతుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. నిజంగా మీకేం కావాలో కూర్చుని ఒక బుక్లో రాసుకోవాలి. ఆ రాసుకున్న వాటిని విజువలైజేషన్ చేసుకోవాలి. చాలా ఇష్టంగా, ప్రేమగా, ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు, నా కోసం నువ్వు అన్ని సృష్టిస్తావు, పునఃసృష్టి చేస్తావు అని మీ ఆత్మ ద్వారా ఆ ప్రేమగా మీకు కావలసిన లైఫ్ ఏంటో మీరే డిజైన్ చేయాలి. మనకు కావాల్సింది ఏంటో ఆ ఇమాజినేషన్ చేయకుండా విశ్వంలోకి వెళ్ళదు. అందుకే ఆ విశ్వంతో ప్రేమగా మాట్లాడాలి. ప్రతి దశలోనూ మీ జీవితాన్ని అత్యద్భుతంగా సృష్టిస్తూ ఉండాలి. ఏం అవ్వాలనుకుంటున్నారు రాబోయే రోజుల్లో? మీకు కావలసిన దాన్ని మీరు ఎంపిక చేసుకోవాలి. మీకు కావాల్సింది ఏంటో ఆ విషయం స్పష్టంగా మీకు తెలియాలి ముందుగా. ఆ స్పష్టత లేకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు, స్తబ్దతగా ఉండిపోద్ది. ఎందుకంటే మీరు ఒక ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు ఒక టాక్సీ బుక్ చేశారు, లేదా మీ కార్ డ్రైవర్ని పిలిచారు. అతను వచ్చాడు, కార్ తీశాడు, మీరు టకటక వెళ్ళి కారులో కూర్చున్నారు. అతనికి ఏం చెప్పలేదు. ఒక హైదరాబాద్ వెళ్ళాలో, లేకపోతే ఒక ఆఫీస్కి వెళ్ళాలో, ఒక షాపింగ్కి వెళ్ళాలో, ఒక థియేటర్ దగ్గరికి వెళ్ళాలో, ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలో, అది ఏది చెప్పలేదు మీరు. ఆ రూట్ మ్యాప్ కూడా అతనికి చెప్పలేదు. కామ్గా కూర్చున్నారు, మీ మొబైల్ చూసుకుంటున్నారు. అతను కూడా కామ్గానే కూర్చుంటాడు. ఎందుకని? బాస్ ఎప్పుడు ఏం చెప్తాడో అక్కడికి వెళ్ళాలి, లేదంటే ఎక్కడికి వెళ్ళాలో తనకి తెలియదు కదా. చెప్పేదాకా అతను అలాగే కూర్చుంటాడు. ఓకే, పలానా ప్లేస్కి పాని అన్నప్పుడు అతను అక్కడికి పోనిస్తాడు. అట్లాగే మీకేం కావాలో ఆ కావాల్సిన దాన్ని మనసు పెట్టి చూడాలి. మీ ఇమాజినేషన్లో డబ్బా, సంపద, హౌసా, లైఫ్ పార్ట్నరా, జాబా, బిజినెస్సా, ఆరోగ్యమా, అప్పులు తీరటమా, లేకపోతే ఏంటి, అది స్పష్టత ఉండాలి. ఆ స్పష్టత ఉంటే తప్ప ఆకర్షణ సిద్ధాంతం, లా ఆఫ్ అట్రాక్షన్ అది పనిచేయదు. పొంతన లేని అసందర్భమైన కోరికలను కోరితే కూడా పనిచేయదు. మీరు ఏం చదువుకోకుండా నాకు ఉద్యోగం కావాలంటే పనిచేయదు. క్రియకు ప్రతిక్రియ, చర్యకు ప్రతిచర్య. పొంతలేని ఆలోచనలు, అసంపూర్తమైన ఆలోచనలు చేయకూడదు. రీజన్ ఉండాలి. మనం ఏదైనా చేశామంటే ఖచ్చితంగా రీజన్ ఉండాలి. ఒక రైతు తన పొలంలో ఏ విత్తనాలు నాటుతాడో, వరి విత్తనాలు నాటితే ఆకుమడేసి అది మాత్రమే వరి పంట వస్తుంది. పత్తి విత్తనాలు నాటి వరి విత్తనాలు ఆలోచించడం కుదరదు. అట్లాగే ఏ రకమైనటువంటి ఫ్రూట్స్ సంబంధించిన విత్తనాలు నాటుతాడో ఆ రకమైనటువంటి ఫలాలే వస్తాయి. అలాగే మీ మనసులో ఏ రకమైన విత్తనాలు, డబ్బా, సంపద, రేపటి భవిష్యత్తుకు సంబంధించిన ప్రతి కోరిక, ఈ ఇమాజినేషన్ ఒక సినిమా రూపంలో ఒక సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద అంత అద్భుతంగా మీలాగా మరెవరు సృష్టించలేనట్టుగా మీరే క్రియేట్ చేసుకోవాలి.
ఆ విజువలైజేషన్కి ముందు క్రియేట్ చేస్తూ ఆ ఆలోచనలను విశ్వంలోకి ఇష్టంగా పంపించాలి. ఆ పంపించిన దాన్ని మీరు ఎంత అద్భుతంగా క్లియర్ కట్గా ఆ కథని రాసుకుని డ్రీమ్స్ అన్ని కూడా విశ్వంలోకి పంపిస్తారో అది హిట్ అయ్యేలాగా ఉండాలి. ఒక సినిమా, ఒక డైరెక్టర్ కథ, స్క్రీన్ ప్లే అన్ని తను తీసినప్పుడు ఆ సినిమా హిట్ అవ్వాలని ఎంత తపన పడతాడో, ప్రాణం పెడతాడో, మీ సినిమా, మీ జీవితం అనే సినిమాని మీరు ఎంత అద్భుతంగా ఇమాజినేషన్ చేస్తారో, దాన్ని పంపించే రీతిలో మీరు ఎంత అద్భుతంగా ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యారో, ఆ విశ్వంతో ఎలా మాట్లాడారో, ఆ ఇష్టపూర్వకంగా ఆ ప్రకంపనలన్నీ కూడా, ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా విశ్వంలోకి వెళ్ళాలి. సాధారణమైన లెవెల్స్ వెళ్తే పనిచేయవు. అంటే సృజనాత్మక క్రియేటివిటీ కూడా మీలో ఉండాలి. ఆ క్రియేటివిటీ, ఒకరు ఒక కథ చెప్తే చాలా ఇష్టంగా వింటారు ఆ స్టోరీ. కొందరు చెప్తుంటే ఆపేయమని దండం పెడతారు. అంటే అది ఇంట్రెస్ట్గా లేదు. ఇంట్రెస్ట్గా ఉండేలాగా నీ జీవితం అన్నప్పుడు ఇంకెంత ఇంప్రెస్ అవ్వాలి యూనివర్స్, త్వరగా ఇచ్చేసేలాగా ఎంత ప్రాణం పెట్టాలి. ఆ ప్రకంపనలు శరీరంలోంచి ఉబుక్కుంటూ రావాలి ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ. అంటే యాక్షను, అనుభూతి, ఫీలింగ్స్, ప్రేమ ఇవన్నీ వ్యక్తం చేయాలి. ఆ ఎనర్జీస్ అండ్ లెవెల్స్ అన్నమాట అవన్నీ కూడా. ఎందుకు గాలి వీస్తుంది, అది ఎనర్జీ. మబ్బులు కదులుతున్నాయి, ఉరుములు ఉరిసి వర్షం పడుతుంది, అది ఎనర్జీ. ఎండ ప్రకాశవంతంగా చెట్ల మీద పడుతూ కిరణజన్య సంయోగం జరిగి ఆ కాయలు పువ్వులుగా ఫలదీకరణ చెందుతున్నాయి. ప్రతి దానికి ఎనర్జీ ఉంది. మనిషికి కూడా ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీ ద్వారానే ఆవేశం, ప్రేమ, నవ్వు, కోపం, ఏడుపు అన్నీ వస్తున్నాయి. ఇవన్నీ ఎనర్జీస్ అన్నమాట. అవన్నీ విషయంలోకి వెళ్తాయి. ఏడ్చామా ఏడుపు వస్తుంది వందల రెట్లు. ప్రేమను వ్యక్తం చేశామా ప్రేమ ఎన్ని రెట్లు వస్తుంది. నా దగ్గర డబ్బు ఉందని వ్యక్తం చేశామా ఆ డబ్బుకు సంబంధించిన క్రియలు ఎన్నో రెట్లు వస్తాయి. నేను ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను, వందల మందికి, వేల మందికి, లక్షల మందికి మరో కంపెనీ పెట్టి ఇస్తున్నానని ఆ బిజినెస్ మ్యాన్గా ఆలోచన రిలీజ్ చేస్తామా వాటి తాలూకా వస్తాయి. కోపాన్ని పగను చూపిస్తామా వాటి తాలూకా వస్తాయి. మీరేం చూపిస్తారో, ఏం పంపిస్తారో దాన్నే పొందుతారు. మీకు అతి సులభంగా అర్థమయ్యేట్టు చెప్పాలంటే law of attraction, law of లో అట్రాక్షన్, ఆకర్షణ. ఒక పల్లెటూరులో గాలం చేపలు పట్టే అతను ఆ ముళ్ళుకి ఆ చేప పడటానికి అట్రాక్ట్ చేసేటటువంటి చిన్న చేపను నత్తో ఎరో పెడతాడు. అదర్వైజ్ ఉట్టి ముళ్ళు గాలం ఆ చెరువులో గాని కాలువలో గాని వేస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చున్నా వేసి ఒకటి పడదు. అంటే ఒక పెద్ద చేప పడాలంటే చిన్న చేప గాని నత్త గాని ఎరగాని ఆ చేప తినేదాన్ని అట్రాక్ట్ చేస్తున్నాడు. అందుకే అది మళ్ళీ మళ్ళీ పడుతుంది, మళ్ళీ మళ్ళీ పడుతున్నాడు. అలాగే వల వేసేవాడు నూకల మూట తౌడు దగ్గర పెట్టుకుని ఆ వల ఎంత లెక్క ఆ చెరువులో గాని కాలువలో గాని నదిలో గాని చల్లుతాడు. పది నిమిషాలు ఆగి వల వేస్తాడు, వల నిండా పడతాయి. పది నిమిషాల్లో అవి తినటానికి వస్తాయి. ఇట్లా అట్రాక్షన్ మన నుంచి ఏం కావాలో విశ్వంలోకి మన నుంచి ఇవ్వండి పొందండి అంటుంది యూనివర్స్. ఇవ్వకుండా ఏది రాదు. డబ్బు కావాలంటే డబ్బు ఇవ్వాలి, ప్రేమ కావాలంటే ప్రేమను పంచాలి, సహాయం చేయాలి.
విశ్వానికి, ఈ ప్రకృతికి, పంచభూతాలకి కృతజ్ఞతలు చెప్పాలి. కృతజ్ఞత మనం కోరుకున్న వాటిని తీసుకొస్తుంది. ఆల్రెడీ ఉన్న వాటి పట్ల కృతజ్ఞతలు చెప్పాలి. ఉన్న వాటి పట్ల కృతజ్ఞులై ఉంటేనే కొత్తవి వస్తాయి. ఈ జీవితం పట్ల కృతజ్ఞతగా ఉంటేనే, ఈ జీవితాన్ని ప్రేమిస్తేనే ఆరోగ్యంగా ఉంటారు. నాకు ఈ శరీరం నచ్చలేదు, నేను అందంగా లేను, వాళ్ళు అందంగా ఉన్నారంటే అసూయ పడితే ఉన్న అందం కూడా పోతుంది, శరీరం అనారోగ్యానికి గురవుతుంది. ఎవరైనా బాగున్నారంటే ప్రశంసలు కురిపించండి. చాలా బాగున్నారు మీరు, నేను అప్రిషియేట్ చేస్తున్నానని చెప్పండి. అది అందం మీకు వస్తుంది, శరీరం సౌందర్యంగా మెరుస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఈ కిటుకులు, ఈ రహస్యాలని తెలుసుకోవాలి. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ గురువులు చాలా ముఖ్యమైన వాళ్ళుగా అనంత విశ్వశక్తి ప్రపంచంలోకి వదిలిపెడుతుంది. తను డైరెక్ట్గా రాదు, జ్ఞానుల్ని ఎన్నుకుంటుంది, మహాపురుషుల్ని, మహాజ్ఞానుల్ని ఎన్నుకుని ప్రపంచానికి అనేక కోట్ల మంది జీవితాల్లో వెలుగుని నింపడానికి, సూసైడ్ కేసులు ఎవరైతే డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళు వెలుగుల వైపు వెళ్లేలాగా, కొత్త జీవితాన్ని జీవించేలాగా గురువుల ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అంతా అందిస్తూ ఉంటుంది. ఆ విశ్వశక్తి ఇచ్చే జ్ఞానమే ఈ ప్రపంచానికి గురువుల రూపంలో మేము అందిస్తున్నాం తప్ప విశ్వశక్తి అనుగ్రహం లేనిదే ఏది సాధ్యం కాదు. కోరుకోవాలి, బలంగా ఇష్టపడాలి, ప్రేమను నింపుకోవాలి. నిజంగా మీకేం కావాలో అపారమైన విశ్వాసంతో కోరుకున్నవి మీకు ఆల్రెడీ మీ దగ్గర ఉన్నట్లుగా, సొంతమైనట్లుగా, మీ అవసరానికి తగినట్లుగా, మీకు అన్ని అందుబాటులోనే ఉన్నట్లుగా మీరు అనుకోండి. అప్పుడు వాటిని మీ జీవితంలోకి అనంత విశ్వశక్తి తీసుకొస్తుంది. మీరు నమ్మినప్పుడు మీరు బాధకు గురి కాకండి, దాన్ని తీసివేయండి. ఆ నెగిటివ్ అంతా కూడా తీసివేసినప్పుడు అక్కడ పాజిటివ్ అంతా ఏర్పడి ఆ పాజిటివే మీకు మీ జీవితాన్ని అద్భుతంగా నడిపిస్తుంది. మీరు విశ్వసించాలి, మళ్ళీ మళ్ళీ అడగాలి, పదే పదే అడుగుడి మీకు ఇవ్వబడుననుంది. అంటే మీరు ప్రేమను వ్యక్తం చేస్తూ అడిగితే మహోన్నతమైన శక్తి ఇంతకు మించింది మరొకటి లేదు. నా జీవితాన్ని ప్రపంచంలో నేను ఎలా జీవించాలో నువ్వే నాకు మార్గదర్శనం చేస్తావని చెప్పి అడగాలి. మీకేం అర్థం కాకపోతే, మీకు ఒక ప్లానింగ్ లేకపోతే, మీకేం చేయాలో రేపటి భవిష్యత్తు అంటూ ఒక కమ్యూనికేషన్ మీకు ఆ వ్యవస్థ లేకపోతే, అంటే క్రియేట్ చేసుకోవటం రాకపోతే మీరు గురువునైనా సంప్రదించాలి. రేపటి భవిష్యత్తుని అత్యద్భుతంగా తీర్చిదిద్దుకోవాలంటే ఏం చేయాలని తెలియకపోతే, ఆ విశ్వాన్ని ఎలా అడగాలో తెలియకపోతే నేర్చుకుని అడగవచ్చు. అట్లా మీ జీవితానికి మీరే కర్మ, కర్త, క్రియ, డైరెక్టర్, యాక్టర్ అన్నీ మీరే కావాలి, కథా స్క్రీన్ ప్లేతో సహా. అంటే అంత అద్భుతంగా మీరు డిజైన్ చేయాలి మీ జీవితాన్ని. మీరంటే మీకు ఎంత ఇష్టమో అంత ఇష్టంగా అంత అద్భుతమైన ప్రపంచాన్ని మీరు సృష్టించాలి. అప్పుడే మీకు అది ఏర్పడుతుంది. మీ దగ్గర సరిపడా డబ్బు లేనందా లేదు అనేది పంపిస్తూ ఉంటే లేని స్థితినే వస్తుంది.
ఊహించని రీతిలో మిరాకిల్ జరుగుతాయి. నా కోసం ఆ విశ్వశక్తి డబ్బుని, సంపదలను, ఈ పరిస్థితుల్ని, సమస్తాన్ని చైతన్యపరుస్తుంది. నా జీవితంలోకి మిరాకిల్గా డబ్బు ఊహించని రీతిలో వస్తుందని చెప్పినప్పుడు, ఆ మనసులో, ఆ ఊహలో ఆ డబ్బు కట్టలు చూసినప్పుడు అవి విశ్వంలోకి వెళ్ళి మీరు పంపించిన ఇమాజినేషన్ తిరిగి మీకు ఎన్నో రెట్లు వస్తుంది. జీవితంలో జరిగే అన్ని సంఘటనలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఎలా పంపించాలి, ఎలా విశ్వంలోకి విడుదల చేయాలనే ఆ తాపత్రయం ఉండాలి. అంటే మన జీవితం పట్ల విపరీతమైన కాంక్ష ఉండాలి. మీరు ప్రేమను వ్యక్తం చేయాలి. ఎందుకంటే మన ఆత్మ ప్రేమతోనే సృష్టించబడింది. అది ఒక వెలుగులాగా వెలగాలంటే మనం ఇష్టంగా దాన్ని ప్రేమించాలి. నాలోని దివ్యశక్తి, నువ్వు అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నావు. నా రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో పేరు ప్రఖ్యాతులతో, డబ్బుతో, సంపదలతో ఒక గొప్ప వ్యక్తిగా ఎదగాలనుకుంటున్నాను. నువ్వే నాకు దారి చూపిస్తావు. ఎందుకంటే నువ్వు ఎప్పటి నుంచో ఉన్నావు, ఇంకా ఎప్పటికీ ఉంటావు. రేపటి భవిష్యత్తు నాది నీకు ముందే తెలుసు. కాబట్టి నాకు సరైన మార్గాన్ని నువ్వే ఇస్తావు. నీ పట్ల అపారమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాను. Thank you, thank you my inner child అంటూ మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రేమగా అది ఖచ్చితంగా మీ లైఫ్ను అద్భుతంగా ఉండే మార్గాన్ని చూపిస్తుంది. మీరు మిర్రర్ టెక్నిక్లో మిమ్మల్ని మీరు అద్భుతంగా పొగుడుకున్నప్పుడు, పరవశించిపోయినప్పుడు, మీరంటే మీకు ప్రాణం పెట్టి మీరు ఎంత ఇష్టపడతారో మిమ్మల్ని, ఆ ఇష్టాన్ని మీరు పెంచుకున్నప్పుడు మీ శరీర సౌందర్యం కూడా పెరుగుతుంది. అనారోగ్యం మాయమవుతుంది. ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే కూడా చాలా క్లియర్గా, క్లారిటీగా తీసుకుంటారు. సందిగ్ధత ఉండదు, ఎవరి మీద ఆధారపడాల్సిన పని ఉండదు. మీ జీవిత కథను మీరే అద్భుతంగా రాసుకుంటారు. మీపై మీరు ప్రేమను ప్రసరింప చేయండి. మీ దగ్గర ఉన్న ప్రతిదాన్ని ప్రేమించండి, దేన్ని వ్యతిరేకించవద్దు. ఇక్కడ జీవశాస్త్రంలో మనిషికి మరణం ఎక్కడా లేదని చెప్పి రాయబడి ఉంది. ఆ వ్యక్తి నా జీవితం అయిపోయింది, ఇంకేముంది, సగం జీవితం అయిపోయింది, తర్వాత అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది అని తను అంటూ ఉంటే తప్ప తన జీవితం ముగు ముగియ ముగియదు. అంటే తనే ముగిస్తూ ఉంటాడు. ఇంత వయసు వచ్చేసింది, ఇంకేం చేస్తాను నేను అంటుంటాడు. అశుభం మాటలు పలుకుతూ ఉంటారు, అశుభాన్ని ఆకర్షిస్తూ ఉంటారు. శుభం పలకరా బాబు అంటే అశుభాన్ని పలుకుతుంటారు. కారణం ఏంటి? నెగిటివ్స్ అంతలాగా కొండలాగా లక్షల్లో పెరిగిపోయినాయి అనమాట. తద్వారా శుభం పలకనివ్వు. తన జీవితాన్ని ఆ నెగిటివ్ శక్తులు ఆ పాతాళాన్ని తొక్కేయటానికి నెగిటివ్ మాటలే మాట్లాడిస్తుంది. అందుకని మీరు ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడాలి. నా లైఫ్ సూపర్గా ఉంటుంది, ఈ రోజు నా జీవితం చాలా బాగుంటుంది, ఈ రోజు నాకు అందరూ సహకరిస్తారు, నేను ఊహించిన ఊహించిన మార్గాల్లో అనేక మిరాకిల్స్ జరిగి నా దగ్గర డబ్బు వస్తుంది, ఆ విశ్వశక్తి అన్ని అవకాశాల వెల్లువ నా ఇంటి చుట్టూ నా వద్దకు చేరుస్తుంది, thank you universe అంటూ మీరు పాజిటివ్నే పలుకుతున్నప్పుడు అదంతా పాజిటివ్గా మారుతుంది. మీరు ఎలా పలుకుతారో వాటినే అలా పొందుతారు. ఇక్కడ మీరు ప్రేమకు పూరితమైన వ్యక్తులు.
అంటే అందరి పట్ల పొంగి పొర్లే ప్రేమే జీవామృతం, అదే ఆయువు పెంచే అమృతధార. ఇది లేకపోవటం వల్లే వృద్ధాప్యం కలుగుతుంది. అంటే మీరు ఎప్పుడు కూడా ఉనికిలో ఉంటారు. మీలో ప్రేమ పెరిగిన కొద్దీ మీ శరీరంలో మార్పులు మీరు గమనిస్తారు. ఆహారం మరింత రుచిగా ఉంటుంది, రంగులు మరింత ప్రకాశవంతంగా మీ కంటికి కనిపిస్తాయి, మీకు ఇంద్రధనుస్సు కనిపిస్తుంది, శబ్దాలు స్పష్టంగా వినిపిస్తాయి. ప్రతి పక్షి పలికే మాటలు మీకు సంగీతాన్ని అమృతంలాగా అత్యద్భుతంగా ఆనందంతో పరవశించిపోయేలాగా ప్రతి రామచిలుక గాని, కోకికలా గాని, పిచ్చుకలు గాని మీకు ఎంతో సంగీతంగా అద్భుతంగా అనిపిస్తా ఉంటాయి. మీకోసమే పాడతాయి అవి. అలా మీ శరీరంపై ఉండే చిన్న చిన్న మచ్చలు కూడా మాయమైపోతాయి. చివరకు ఏ మీరు చాలా అద్భుతంగా తయారవుతారు. అంటే మీ శరీరం సడలుతుంది, చిన్న చిన్న నలతలన్నీ సర్దుకుంటాయి. మీ శరీరంలో జరిగే ఈ అద్భుతమైన మార్పులన్నిటికీ ప్రేమే కారణమని మీరు తెలుసుకుని ఆశ్చర్యపోతారు. ప్రేమే ఆరోగ్యానికి మూలమని మీరు సంబరార్చలు గురవుతారు. ఎప్పటికీ కోపాన్ని రానివ్వరు. ఎందుకంటే మీరు యంగ్గా ఉండాలి, యవ్వనంగా ఉండాలి, ఉత్సుకత ఉండాలి. ప్రేమ ఇవన్నీ చేస్తుంది. అంత అద్భుతమైన ప్రేమ మీ వెనక ఉంది. దాన్ని వెలికి తీయండి. వెలికి తీసి ఆ విశ్వానికి thank you చెప్పండి. మన జీవితంలో జరిగే అన్ని అద్భుతాలకు కారణం ప్రేమ శక్తి. ఆ విశ్వంలోకి ఆ ప్రేమను మాత్రమే విడుదల చేయాలి. అద్భుతాలు జరగటానికి కారణం మీలో ప్రేమ. ఆ వ్యతిరేకతని తీసివేస్తుంది ప్రేమ ఉన్నప్పుడు. నెగిటివ్ రానివ్వదు, నిరాశ రానివ్వదు. జీవితంలో కావలసిన ప్రతి దాన్ని ప్రేమ శక్తి మన సబ్ కాన్షియస్ మనసు అన్నిటిని ఆకర్షిస్తుంది. ఆ విశ్వంలోకి ప్రతి కోరిక వెళ్ళేలా చేస్తుంది మీరు ప్రేమించినప్పుడు, విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.